జయహో బీసీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో జయహో బీసీ కార్యక్రమానికి మాచర్ల నియోజకవర్గ T D P incharge Julakanti Brahma Reddy, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోసఫ్ రెడ్డి, ఓరిగంటి సునీల్, అంబటి సాగర్, అల్లమా, ఏ లూతురెడ్డి, అంబటి లూతురెడ్డి, రాజారెడ్డి బి, శివరెడ్డి, భాస్కరాచారి గారు, విజయ్, రత్నారెడ్డి, గోగిరెడ్డి ప్రతాప్ రెడ్డి, టివి మర్రెడ్డి పంతులు గారు, కార్తీక్, కొమ్మారెడ్డి శివరెడ్డి, కొమ్మారెడ్డి శివరెడ్డి, కుందూరు రాయపరెడ్డి గారు, గంజి ఎన్నారెడ్డి, గంజి ఎన్నారెడ్డి,
ఇప్పుడు దయచేసి ఇప్పుడు ఎవరైతే అందరూ ఉన్నారో అందరూ కూడా ఒకసారి గ్రూప్ ఫోటో దిగారండి. అందరూ రండి ఒకసారి, అందరు కూడా. ఇప్పుడు ఎవరైతే కన్నడ వాళ్ళు వరకే రాండి. జడ్డు రాజేష్ రెడ్డి.
మన తర్వాత చూడు బాబీ, అదిగో రోజు పెట్టుకొని కాదు. ఓ వచ్చిన ఫోటో తీస్తున్నావు నువ్వు. అదేగా ఆ వాప బొచ్చు ఆయన అవబాట్ల వెనక బెమ్మారెడ్డి బాబాయ్ ఉంది పక్కన ఉండే కలవడు లేదు వాటర్. ఏ సౌండ్ వదులు.
సౌండ్ వదిలే.
గట్టి కొట్టు.
సమాజ సమావేశానికి విచ్చేసిన మరి బీసీ సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ముందుగా నేను రెండు ముక్కలు చెప్తాను. సమాజంలో ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు, నేను తెలుగుదేశం పార్టీ తరఫున సగర్వంగా చెప్పగలిగేది ఏంటంటే, సామాజిక న్యాయం కోసం పాటు పోరా పాటుపడ్డ పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. మీరు ఎలా అని అడిగితే, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్ర ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఒక నినాదంతో సమాజంలోని ప్రజలను దేవుళ్ళుగా, సమాజాన్ని దేవాలయంగా భావించిన వ్యక్తి స్థాపించిన పార్టీ నలభై సంవ నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మాటలకే పరిమితం కాలేదు సామాజిక న్యాయం అనేది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు సమాజంలో ఉన్న రుగ్మతలను పారదోలే ప్రయత్నంలో మరి ఒక భాగంగా ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థని, అంటే మన దగ్గర ఉన్న మున్సిపల్ కరణం వ్యవస్థని మరి ఎంతో ధైర్యంగా రద్దు చేశారు.
అయితే మన దగ్గర మునసబ్ కారణాల వలన అంత ఇబ్బంది లేకపోవచ్చు, కానీ తెలంగాణ ప్రాంతంలో ఈ పటేల్ పట్వారీలు ఉన్న ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న తరుణంలో రద్దు చేసినప్పుడు చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇది పార్టీకి ఎటువంటి చేటుగాలం తీసుకొస్తుందని భయపడ్డారు. ఎందుకంటే పెత్తనం అంతా కూడా వాళ్ళ చేతుల్లో ఉంది ఆ రోజు అక్కడ. అంతేకాదు, కూడు గుడ్డ నీడ ప్రాథమిక అవసరాలు. ఈ రోజు అంటే మనం చాలా అదృష్టవంతులం, మనం చాలా సుఖంగా బడు బతుకుతా ఉన్నాం. మన పెద్దలు చాలా ఇబ్బందుల్లో కష్టంతో చాలామంది గంజి నీళ్లతో కూడా బతికిన సమాజం ఇది. అలాంటి సమాజంలో అంటే అది పద్దెనిమిది ఒక ఇరవై నాలుగు నలభై రెండు సంవత్సరాల క్రితం కూడా చాలామంది కడుపు నిండా తినటానికి మరి బియ్యం గింజ కూడా దొరకని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రెండు రూపాయలు కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. జనతా వస్త్రాలు, ఒక ముప్పై బొంగులు, ఒక డెబ్బై ఎనభై తాటాకులతోటి గుడిసెల్లో జీవిస్తూ ఉంటే ఈ ఎండాకాలం లాంటి సమయం వచ్చినప్పుడు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బతికేవాళ్ళు ఆ రోజుల్లో. అలాంటి సమయంలో పక్కా గృహాలకి ఈ రాష్ట్రంలో, మరి దేశంలో అక్కడక్కడ చిన్న చిన్న కార్యక్రమాలుగా జరిగినాయి, కానీ పెద్ద ఎత్తున చేసిన కార్యక్రమాలు జరగలేదు. ఆ రోజు పక్కా గృహాల నిర్మాణానికి చేపట్టారు. ఇవి సంక్షేమ పథకాలైతే సంస్కరణలు కూడా ఆ రోజు సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి. కొందరు అధికారాన్ని అనుభవిస్తుంటే కొందరు మరి రాజ్యాధికారానికి, పదవులకి, అధికారానికి ప్రజాస్వామ్యంలో దూరంగా ఉండటం అనేది తప్పు అనే ఒక నిర్ణయంతో ఆ రోజు స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మరి రిజర్వేషన్లు తీసుకున్న వచ్చిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఈరోజు వైసీపీ సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడతారు. ఏ వర్గానికి న్యాయం చేసింది సామాజికంగా? సామాజికంగా ఇక్కడ వైసీపీ అధికారంలోకి